హాయ్ దోస్తులు, welcome to Rangamma muchatlu. ముందుగా అయితే ఎవరైతే కొత్తగా వచ్చారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండిలా ప్లీజ్, మాకు సపోర్ట్ చేయండి. ఈరోజు ఏమిటో కాదండి వీడియో, అదే మన రెంటింట్లో లొల్లి Part six. సరే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి. అబ్బా చెల్లె వస్తా అన్నది కానీ ఇంకా రాలేదు. ఏంది చెల్లె, ఏంది ఇది ఇక్కడ ఏం చేస్తుంది అసలు? చూద్దాం ఆగు అక్క, కొంచెం పక్కకు రాయి, చూద్దాం సైడ్కి వెళ్ళి ఏం చేస్తుందో ఇది. అక్క ఎన్ని రోజులైందని చూడక. ఏమిటిది అక్క బిక్క అంటుంది, ఏమంటాను చెల్లెనా ఏంది? అడ్డమైన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెడుతుంది ఏంది ఇది? బాగున్నావారా? సరే సర్లే, ఇంకెంతసేపు బయటనే మాట్లాడదాం పద ఇంట్లోకి పా. ఎక్కడికప్పుడే ఇంట్లోకి. శుభా ఇది వచ్చిందా మళ్ళా? ఎవరంటే మీరు? మా అక్క వాళ్ళ ఇంట్లోకే వద్దంటారు, వెళ్ళొద్దంటారు. ఏంది ఇది మీ అక్క వాళ్ళ ఇల్లా? గుర్తుపెట్టుకో, ఇది మీ అక్క వాళ్ళ ఇల్లు కాదు, ఇది నా ఇల్లు. మీ ఇల్లా అంటే మీరు ఇంటికి ఓనరా? అవును, మరి ఏమనుకున్నావు, మా చెల్లె ఈ ఇంటికి ఓనరు. మరి మీరు ఎవరంటే? నేను ఆమె అక్కను. ఏంది ఓనర్ గారు ఏందో మాట్లాడుతుర్రు, ముచ్చట పెడుతుర్రు మా చెల్లెతో, కొట్లాటకు దిగుతుర్రా ఏంది? కొట్లాటకు దిగితే ఏం జరుగుతుందో మీకు మొన్ననే తెలుసు, మొన్న ఏం జరిగిందో కూడా మీకు తెలుసు. మళ్ళా కొట్లాటకు దిగుతారా? మీ ఇష్టం మరి. అయ్యో నేనేమన్నా నేనేమనలే, వెళ్ళమనే అంటున్నా. ఎవరో కొత్తగా కనిపిస్తే అందుకు అడుగుతున్నలే, ఏం లే నేనెందుకు అడుగుతా. సరే సరేలే, వెళ్ళండి వెళ్ళండి. అక్క వీళ్ళు ఎందుకు వచ్చినారే, ఏంది దేనికోసం వచ్చినారు, ఎందుకు పిలిపించినారు ఇప్పుడు వీళ్ళ చెల్లెల్ని, ఏంది ఇప్పుడు ఏందో ఏం చేస్తున్నారో ఏం చెప్తారో చూద్దాం, ఉండు సైకిల్ విందాము. ఏమన్నా కేసు గీసు లేకపోతే పోలీస్ స్టేషన్ పోతారా ఏంది అందరిని పిలిపించింది? ఏ నాకెట్ట తెలిసి, నువ్వు ఊరికే మాట్లాడకు, సపోర్ట్ చేయకు, మనం సపోర్ట్ చేస్తే నీకు ఎదురుపోతే ఏం మాట్లాడితే విందాం కదా, అసలు సైలెన్స్ ఉండు. ఏం చెల్లి బాగున్నావా, బాగానే చదువుకుంటున్నావా, ఏం చేస్తున్నావు, మంచిగున్నారా, అమ్మ నాన్న వాళ్ళు ఎట్లున్నారంట, బాగున్నారా? మొన్న ఫోన్ చేసింటిని, బాగానే ఉన్నాము, పాప ఎలా ఉంది ఏంటి అని అడిగారు. బాగున్నారా అమ్మ నాన్న, వెళ్ళొచ్చారు కదా, ఎలా ఉన్నారు ఏంటి, నీ స్టడీ ఎట్లా జరుగుతుంది? అక్క అమ్మ నాన్న కూడా బాగానే ఉన్నారు, నా స్టడీస్ కూడా బాగానే ఉంది అక్క. ఇంతకేంటక్క మీ ఓనరు ఏంది అట్లా చేస్తుంది, ఏమవుతుంది ఏంది, ఎందుకు అట్లా గొనుగుతా ఉంది ఓని పడుతుంది, ఏమైనాది? అదే చెల్లి అది స్టోరీ ఉందిలే ఉండు, తర్వాత చెప్తా కానీ ముందైతే వచ్చినావు కదా, కాలు చేతులు కడుక్కొని అన్నం తిని తర్వాత మాట్లాడుకుందాం. కానీ పాప ఏదక్క, పాప ఎక్కడికి వెళ్ళింది, రాలే? బావగారు ఎక్కడికి వెళ్ళారు, బాగున్నారా? ఫొటోస్ ఎప్పుడు చేయించుకున్నారక్క, భలే మంచిగా ఉన్నాయి, పాపది భలే ఉన్నది బుజ్జిదా అంది. బావగారు మీరు కూడా బాగున్నారక్క.
అదే ఆ చెల్లి ఇంట్లో గోడ కూడా బాగా ఖాళీగా ఉంది కదా, పెట్టుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి బావగారు నేను బుజ్జి ఒకటి దిగాము, ఒకటి పాపనొక్కదాన్ని విడిగా కట్టించాము చెల్లి. బాగున్నాయి కదా? కట్టిస్తావు కట్టిస్తావు. మేకులన్నీ కొట్టేసి ఆ గోడకి ఎట్ట ఫోటోలు పెట్టిందో ఏం కథ ఇది, ఎంత గలీజ్ చేసి పెడుతుందో ఏందో నా ఇంట్లో. అబ్బా ఏదో అంటే ఏదో ఒకటి బ్లాక్ మనీ చేసుకుంటా కూర్చుంటుంది. తర్వాత చెప్తా చెప్తా టైం రాని. నువ్వు అలాగే సౌండ్ వస్తే వాళ్ళు వెనక్కి చూస్తారు, నువ్వు సౌండ్ చేయకాకంటే సౌండ్ చేస్తూనే ఉంటావు. మనం ముందే ఉన్నాం, ఇద్దరు వెనక్కి ఉరికేసరికి లేట్ అవుతుంది. వాళ్ళు ఇటు తిరిగినారంటే కష్టం. ఇది అయినా నువ్వే నా వెనకాలనే ఉన్నావు, కొంచెం దూరం జరుగు. ముందే నీకు పొట్టకి ముందు పెట్టుకుంటావు. జిమ్ పోయే జిమ్ పో వాకింగ్ చేయంటే ఏం చేయవు, పొట్ట పట్టుకొని పొడుస్తా ఉన్నావు ముందుకు. ఆ ఇంత నేను పోయి పన్నాను ఆ పిల్ల మీద. మొన్న ఏం జరిగిందో చూసినావు కదా. ఓయమ్మా ఇది పోయి ముందు పడేసింది. వాళ్ళు వచ్చేలోపు నేను వెనక్కి తిరిగేస్తారు. వాళ్ళు తల్లి ఇది చెప్తే వినకుండా పడిపోయింది. నేను ముందు సాటు సర్దుకోవాలి. ఓయ్ మా అమ్మ, ఓయమ్మ, ఓయమ్మ, కింద పడిపోయినా. ఏందమ్మా ఏమా జారినాది, ఏందో మాట్లాడదామని వచ్చేసరికి పడిపోయినానమ్మా. ఏమ్మా బాగుండ్రా, ఇంట్లో అన్నీ వస్తున్నాయని ఇలా రావట్లేదని అడుగుదామనేసి వచ్చేసిన. వాటర్ వస్తున్నాయా లేవా, ఏమైనా ప్రాబ్లం ఉందని కనుక్కుందామని వచ్చినానమ్మా. ఏంటండి మీ రేకు ఏమైంది, ఎందుకు వచ్చినారు, ఎందుకు ఇక్కడ పడిపోయినారు? మేము ఏది మాట్లాడుతుంటే వచ్చినావు, ఇక్కడనే ఉండిపోయినావు. ఏంటండి ఇట్లా ఎందుకు వచ్చేసినారు మీరు అసలు ఇప్పుడు ఇంట్లోకి? వచ్చే ముంగలు పిలిచిన కూడా పిలిచలేదు, మాట్లాడిన కూడా మాట్లాడలేదు. పిలిచాలి కదండి, మీరు పిలుచుకుంటూ వచ్చేసినారు. అయినా మీతోటి ఒక తాకు ఉండాలి. ఇంత బొజ్జ పెట్టుకొని మీ అక్కడ ఎవరు ఆమె ఫ్యాషన్లు అసలు ఫ్యాషన్లు ఆమె ఉండాలి, ఆమె తాకు రాలే మీతోటి. ఇప్పుడు అక్క మేము వెళ్ళిపోయినావా లేవా, నువ్వు వెనకాలే ఉన్నావు అనుకున్నా. ఎప్పుడు జారుకున్నావో జారుకున్నావో ఏది తప్పించుకున్నావు మెల్లగా నన్ను ఇరికిచ్చినావు, నేను ఇరకపోయినానక్క. ఫస్ట్ టైం ఏం మాట్లాడుకుని ఇందాం తడుకొచ్చినావు, లాస్ట్ నన్ను ఇరికిచ్చేసి నువ్వు వెళ్ళిపోయినావా? ఓయమ్మో. అవునక్క, అసలు ఏమి ఎందుకు వచ్చింది ఇప్పుడు మీ ఇంట్లోకి? మనం ఏం పిలిచలేదు కదా, ఏం ప్రాబ్లం ఉందో చెప్పలేదు అసలు ఏమైంది? ఏంది ఇలా అంటే అమ్మ మీ ఓనరమ్మా ఏంది ఈ బుద్ధులు కూడా ఉన్నాయా? అందుకే నన్ను ఏదో చెప్తాలే స్టోరీ అంటున్నావు, ఇదేనా? ఏందమ్మా నాదేం స్టోరీ చెప్తాను, ఏం స్టోరీ ఉంది నాది? ఏదో చెప్తానంటూ ఏమైనా అదేంటి? ఏదోలే ఇప్పుడు కొత్తగా వచ్చినారని మేము గమ్ముంటుండే కొద్ది నువ్వు ఏదో చెప్తున్నాను స్టోరీ చెప్తానంటే ఏముంది మాకు స్టోరీ? ఏంటండి పిలిచ పెట్టకుండా ఇంట్లోకి వచ్చేసినావు, ఏంది గొడవ దిగుదాం అనుకుంటున్నావా? మర్చిపోయినావా క్లాస్ బ్యాగు? ఏంది చెప్పండి, పోదామా? చెప్పనా అంతా? ఏ అట్లేం లేదు అట్లేం లేదు, నేను ఏమనట్లేదే. ఏ నీళ్ళే వస్తున్నా లేదా, ఇళ్ళలో మంచిగా ఉన్నాయా లేదా, ఏదైనా ప్రాబ్లం ఉందేమో, ఏదైనా చెప్తే చేద్దాం, ఏమన్నా ఉన్నాయా లేవో, చిల్లి కూడా వచ్చింది కదా, ఏమన్నా ఉన్నాయా లేవో, లేకుంటే మా ఫ్రిడ్జ్లో ఉన్నాయి కొన్ని ఏమైనా తీసుకొచ్చుకుంటామనేసి అన్ని తెచ్చి పెట్టుకుంటాం కదా మేము. మా అక్క ఆర్డర్ ఇచ్చేసి తెస్తుంటుంది కదా ఆన్లైన్లో, కావాలంటే ఇద్దామని కొంచెం అడుగుదామని వచ్చినాను. ఏం లేదురా. ఏందక్క ఏదో చెప్తా చెప్తాలే అంటున్నావు, ఏం చెప్పట్లేదు ఏంది?
ఇంతకుముందు ఫస్ట్ లో ఓనర్కి వచ్చింది, అసలు ఎవరు రానేదన్నా, ఇప్పుడు ఆమె నీకు ఇప్పుడు ఉరుకుతుంది. ఏం లేదే, ఒక రోజు నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినా, వెళ్ళింది దొరికిన కళ్ళు తిరిగి పడిపోయినాను. పడిపోతే ఇంకా ఏదేదో చాలా భయపడుతున్నారు ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు. ఓహో ఎప్పుడు నన్నే ఆమె డామినేషన్ చేసి నన్ను బెదిరించేది కదా. ఆ రోజు ఏంటంటే నేను కొంచెం సుఖ తప్పిపోతే వాళ్ళు ఏదో అనుకున్నారు, ఇంకా ఆమె మీద పోలీస్ స్టేషన్ కేసు పెడతా, మీ బావగారు చెప్పి అది చేపిసి ఇది చేపిస్తాను ఏదో కొంచెం భయపడుతున్నట్టుంటే ఓహో ఇదే సందని చెప్పేసి నేను కూడా డ్రామా సురువు చేసేసి ఆ కేసు పెడుతున్నా అట్లా ఇట్లా మీరే ఏదో చేశాను అట్లా ఇట్లా అని చెప్పి కొంచెం బెదిరించుకొని నా చేతిలో పెట్టుకొని ఉన్నాను. ఓనర్ ఎప్పుడు అట్లా బెదిరిస్తుంది కదా, మనం కూడా Rent ఉంటే మనం ఏం చేయగలుగుతామని చూపిద్దామని అట్లా పెట్టుకున్నాను. ఇప్పుడు అదంతా చెప్పేసి ఏదో చేస్తా అని చెప్పేసి దానికోసం కొంచెం భయపడుతుంది అంతే, లేకపోతే ఇంతనా అసలు ఎవరు రాలేదు. చాలా మంచి పని చేసేసినావు అక్క, ఇలాంటి వాళ్ళకి ఇలానే ఉండాలక్క. అట్లా చేసుకుంటేనే, లేకపోతే రెండింటిలో ఉండలేము అక్క, లేకపోతే ఎవ్వరిని రానేరు. ఇంకా వచ్చి చెప్తుంది నేను నీళ్ళు ఇస్తాను ఏమైనా తక్కువనే అంటుంది. ఓ మరే అక్క చెప్పింది ఇలా ఈమె మంచిగా ఉంది అనుకున్నాను అక్క, అపార్థం చేసుకున్నాను అనమాట, అందుకు భయపడుతుంది అనమాట. అవునే, లేకపోతే అంతా ఇట్లా చేసేది కాదు అసలు. పాప బయట పోయి ఆడుకున్నా కానీ డిస్టర్బ్ డిస్టర్బ్ అని అరిసేసేది. సరే సర్లే పర్వాలేదు, ఎందుకు పాప వస్తే మనం వెళ్ళేసి అన్నం అన్న తిందాం, ఇప్పుడు వచ్చేసినావు కాలు చేతులు కడుక్కోరాపు. అమ్మయ్య అన్నం కూడా తినేసినాము, ఒక పని అయిపోయినది. రా మా ఊరు చూసేద్దు రాయా రాదా, ఊరు చూస్తే ఎట్లుందో చెప్దురా. చిన్ని కూడా ఆ లడ్డు దాంతో ఆడ షాప్ కాడ ఆడుకుంటుంది మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకుతోని. రా వెళ్దాం, నువ్వు కూడా ఊరు చూసినట్టుంటది, తీసుకెళ్తారా. అవునక్క భలే మంచిగా ఉంది ఊరు, వాతావరణం కూడా చాలా బాగుంది. పర్లేదు మీకు ఇక్కడికే బాగా డ్యూటీ వచ్చినందుకు మీకు చాలా బాగుంది ఇక్కడ. కాకపోతే ఈ ఓనరమ్మతోనే ఎలా ఎగుతావో ఏంటో మరి, కానీ చాలా బాగుంది అక్క వాతావరణం చూస్తుంటే చాలా గమ్మత్తుగా బాగుంది ఊరు కూడా. అబ్బా ఎవరు వచ్చారు, ఎవరు తెలిసిన వాళ్ళు అంటే ఓ స్వాతినా? ఏం స్వాతి ఇట్లా వచ్చినావు, నీతో ఎవరితోను? షాహీనా, ఎవరో కాదే మా చెల్లె. అబ్బో నీ చెల్లి ఎప్పుడు వచ్చింది? అసలు నీకు చెల్లి ఉందని నాకు చెప్పని కూడా చెప్పలేదు. ఆ చెల్లి ఉంది ఆల్రెడీ, నేను తను కలిసి పెరిగాము చిన్నప్పటి నుంచి. ఈ రోజు ఇక హాస్టల్లో ఉండేది, ఇప్పుడే వచ్చింది, చదువుకుంటూ ఉంటది. ఆ తన పేరేంటి? ఆ తన పేరు రాధా. ఆ బాగున్నావా రాధా? నేను ఎవరో కాదులే, మీ అక్క ఫ్రెండునే. ఆ హాయ్ అక్క. ఆ చెప్పింది అక్క మీకు కిరాణా కొట్టుంది అని చెప్పింది ఆల్రెడీ. ఆ సరే సర్లేదా, కూర్చో కూర్చో కూర్చో. అయ్యో ఇప్పుడు దానికేమి, పర్లే కూర్చో, ఏదో ఒకటి అట్లా కూర్చొని ముచ్చట పెడదాం కాసేపు. సరే సరే కూర్చుంటున్నా బాబు.
సరే సరే కానీ అవును, ఇక మీ ఓనర్తో ఎట్లా నడుస్తుంది, ఎట్లా నడుపుతున్నావు, ఏం ప్లాన్ వేసి ఏం చేస్తున్నావు? అనకేమే, నేనైతే ఈరోజు మా చెల్లి వచ్చిందా, పొద్దున పొద్దున రాగానే గుమ్మ దగ్గరే ఉంది దయ్యంలాగా బాగా. ఏంది ఇంకా వచ్చి ఎందుకు వచ్చిర్రు, నువ్వెవరు రావడానికి, ఇది మీ ఇల్లా మీ అక్కిల్లా అని గొడవ పెడదాం అనుకుంది. అవునా, అయితే ఏమైంది? ఏముంది, ఇక నేను అడుగుతుంటే ఇక నేను వచ్చి ఏమన్నా అంటే, ఏంది ఏందో విషయం మర్చిపోతున్నావే గుర్తులేదా అని అంటే, సరే సరే నేనేమంటున్నా, నేనేమనట్లే, ఎవరమ్మా నువ్వు కొత్తగా కనిపిస్తున్నావు అని అంటున్నా అని కవరింగ్ చేసుకుంది బాగా. అవునా, సరే ఇంకా అందరితో అయిపోయిందని చెప్పి నేను ఇంకా రాధా అట్లా ఇంట్లోకి పోయినాము. ఇక కొంచెం అట్లా ముచ్చట పెడుతున్నాము. ఏ నుంచి చూసిరో మరి అదేంది చూడు, మా ఓనరు మా ఓనరు సడన్గా అట్లా వచ్చి పడింది లోపల. ఏంది ఎట్లా పడిందా అని సడన్గా షాక్ అయ్యి చూస్తే అదే ఏందబ్బా అని అడిగితే అదంటుంది, ఏం లేదమ్మా నీళ్ళు అయిపోతుందా, ఏమైనా పండ్లు ఫ్రూట్లు ఏమైనా తినడానికి కావాలా, కావాలంటే మా ఫ్రిడ్జ్లో ఉన్నాయి కావాలా అని చెప్పి అది కూడా కవర్ చేసుకుంది. అయినా సరే ఎందుకు వచ్చినావు, ఎందుకు వచ్చిర్రు మీ చెల్లె వాళ్ళు అని చెప్పి మళ్ళా గొడవ పెడదాం అనుకుంది. అయితే అప్పుడు మళ్ళా నేను అరిచిన మధ్యలో వచ్చి, ఆ ఏదో మర్చిపోతున్నావే ఏదో మర్చిపోతున్నావే అంటే, ఏం లేదమ్మా నేనేమన్నా అట్లా జరుపుకుంది. అప్పటికప్పుడు అప్పుడు అప్పుడు నా నా చెల్లె అడిగింది, ఏందక్క ఏదో అప్పుడు ఫోన్లో మాట్లాడినప్పుడు నువ్వు అన్నావు కదా ఏ ఊరు కాదు రాసి రంపాన పెడుతుంది అది అని చెప్పినావు కదా, ఇప్పుడు ఇది అదే నీకు భయపడుతుంది అని చెప్పి అప్పుడు చెప్పిన ఏం జరిగినా అని అప్పుడు తెలిసింది ఇంకా దానికి. ఆ తర్వాత ఏముంది ఇట్లా వచ్చి ఇప్పుడు నీతో ముచ్చట పెడుతున్నా. అవునే, ఆ ఓనర్కి బాగా అవ్వాలి, అట్లనే అవ్వాలి. ఎందుకంటే నీకన్నా ముందు వాళ్ళకన్నా ముందు ఎంతో మంది టార్చర్ పెట్టి పంపించేసింది. ఇప్పుడు తా వాళ్ళ ఇంట్లో ఇప్పుడు కరెక్ట్ మనిషి పడారు. ఇప్పుడు ఉంటుంది దానికి ఇప్పుడు నుంచి జజ్జనక జజ్జనకారే రే. అవునే అవునులే. ఇట్లా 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 ఈడ ఆడుకుందాం దా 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 చిన్ని. అయ్యి ఆగు. అయ్యి పిన్నొచ్చింది. ఎవరు? మా పిన్న కాదు, మా పిన్ని. పిన్ని పిన్ని నాకేం గిఫ్ట్ తీసుకొచ్చావు? అరే ఎవరైనా పిన్ని వచ్చిందంటే ఇట్లా మంచిగా ఉన్నారా పిన్ని అట్లా అడగాలి, గిఫ్ట్ తెచ్చినావా అట్లా అడగొచ్చారా చిన్ని? అయ్యో పర్లేదు అక్క, ఆ తెచ్చిన చిన్ని నీకోసము కొన్ని టాయ్స్ తీసుకొచ్చిన. అయ్యి నాకు టాయ్స్ దొరికేసినాయి. రే లడ్డుగా మన ఇద్దరం కలిసి ఆడుకుందాం పద పక్కకు.
సరే సరే పద పక్కకి వెళ్దాం పా. ఓ ఆంటీ ఏంది భలే ముచ్చట్లు పెట్టుకున్నారు, ఎవరంటే ఇంతకీ వీళ్ళు ఈ ఊరు కొత్తగా కనిపిస్తున్నారు. ఆంటీ ఏం చేస్తున్నారు ఆంటీ? బాగా ముచ్చట్లు పలకమైంది ఆంటీ, పిలుస్తుంది నిన్నే. ఇదిగో అమ్మ ఖాతా డబ్బులు ఇచ్చేయమంది, తీసుకుందిరా ఆంటీ. ఏంద్రా పోర గిట్టు వచ్చినావు? ఏంది ఏం పని మీద వచ్చినావు? ఏంది ఖాతా డబ్బులా? ఏది ఎంత ఇచ్చింది ఇట్లా? ఇచ్చినారా? ఇదో సరే అయితే కానీ నేను రాసుకుంటాను. సరే పోరంగా. వీళ్ళెవరు ఆంటీ? వీళ్ళెవరు ఈ ఊరికి వచ్చినారు కొత్తగా? ఎక్కడి నుంచి వచ్చినారు ఏంటి? ఇలా నేను ఎప్పుడు చూడలేదు ఆంటీ. మీ చుట్టాలా లేక ఎవరు ఆంటీ వీళ్ళు? నీకెందుకురా బాడకవు సొంత పోరడివి, నీకింత లేవు, వీళ్ళెవరు ఏంటి నీకెందుకు? ఖాతా డబ్బులు నీకు వచ్చినావు కదా, ఇచ్చినావు కదా, ఇంక వెళ్ళు. ఏంటంటే నాకు చెప్పాలంటే నేను కనుక్కోవాలి కదా. ఊళ్ళో అందరూ నీకు చెప్పాలా? చెప్తేనే వెళ్తావా? ఇచ్చినావు కదా ఖాతా డబ్బులు, వెళ్ళు. వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు వచ్చినారు వచ్చినారు కూర్చున్నా మాట్లాడుకున్నాం. ఖాతా డబ్బులు ఇచ్చినావు కదా, దాంతో కొట్టేస్తా అని చెప్పు మమ్మీకి, వెళ్ళు. ఏంటండి నాకు ఆ స్వీట్లు ఇద్దురా, రెండు కారపు చుట్టలు, రెండు కారాలు, రెండు బూందీ, రెండు బిస్కెట్లు ఇద్దురా అంటే. ఆంటీ డబ్బులు తెచ్చినావా మరి? డబ్బులు ఇస్తే ఇస్తా. మా అమ్మ ఖాతా ఉంది కదా అంటే మా అమ్మ ఖాతాలో రాసుకుందరా. ఏంద్రా ఇప్పుడే డబ్బులు ఇచ్చినావు, మళ్ళా ఖాతా పెట్టు, ఖాతాలో రాసుకుందిరా మా అమ్మ ఖాతాలో అంటావు. మీ అమ్మ ఏమో పోయినసారే ఇవ్వద్దు నా కొడుకు ఇచ్చి నాకేం సంబంధం అంటాది. నువ్వేమో ఇద్దరు మమ్మీ దాంతో అంటావు. నువ్వు అన్నీ ఒకటి రెండు తీసుకో, ఇంత సిట్టా చెప్పి తీసుకుంటావు, అంత బిల్లు నా కొడుకు తింటాడా అది ఇదని మీ మమ్మీ అంటుంటుంది. నేను ఇవ్వను, ఖాతా రాసుకుని నేను ఇవ్వను, వెళ్ళు, డబ్బులుంటే ఇస్తా లేకపోతే లేదు. ఆంటీ లేకపోతే నేను చెప్పేస్తా, ఆ ఆంటీ వాళ్ళదంత మంచిగా ఉండవు, ఎప్పుడు చాలా రోజులు అయి పెడుతుంది అట్లా ఇట్లా ఎవరు వెళ్ళకూడదు అని చెప్పి నేను అంత తప్పటే కొట్టేస్తా చూడండి ఆంటీ. ఏంద్రా మాదంత మంచిగా ఉండవా? నేను అన్ని మంచి పెంచి పెట్టనా, ఇప్పుడే పెడతానా? ఎవరు చెప్పింది? మీ మమ్మీని దాన్ని మీ మమ్మీ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండు. నీ ఖాతా ఇస్తే అట్లా అంటావు, లేకపోతే ఇవ్వమంటావు. చిన్నపిల్లలకి ఇస్తే మంచిదంటే పుణ్యం వస్తుంది, నీ షాప్ బాగా జరుగుతుంది. నేను తినేస్తే అందరూ చెప్పేస్తే మా ఫ్రెండ్స్కు ఆంటీ వాళ్ళది అంత బాగుండాయని చెప్పేస్తే అందరూ వచ్చి కొనుక్కుంటారు ఆంటీ నీ దగ్గర. వాళ్ళందరూ తెచ్చేదానికంటే నువ్వు తినేదే ఎక్కువ ఉంటుంది రా. వాళ్ళు ఏదో వంద పది రూపాయలు అట్లా తీసుకుపోతే నువ్వు వంద రూపాయలు రెండు వందల రూపాయలు తినిపోతావు. నాకేం ఆదాయం ఉందాడా? పోయినసారి ఒక వారంలోనే వెయ్యి రూపాయలు రాజేసినావు. మీ అమ్మ ఏమంటది, వెయ్యి రూపాయల కొడుకు తినింటాడా, నువ్వు ఎక్కువ ఖాతా రాసుకున్నాను మీ అమ్మతో గొడవ. ఒకసారి మీ అమ్మతో ఫోన్ అన్న మాట్లాడుతూ ఉండు, ఫోన్ చేస్తా. ఇది చూడండి ఆంటీ, నువ్వు ఇస్తున్నావా లేదా? మమ్మీ ఖాతాలో రాసుకో, లేకపోతే ఇవ్వండి, నేను మీకు చెప్తా కదా, అందరికీ తెప్పిస్తా కదా. ఇవ్వండి ఆంటీ, అయ్యి అండి పుణ్యం ఉంటుంది. కురుకురులు లేదు ప్యాకెట్లు కానొస్తున్నాయి కదా, అవి ఇవ్వండి. ఆ లేస్ ప్యాకెట్లు ఇవ్వండి, అవి కారం బుందులు ఇవ్వండి, ఈ మైసూర్ పాక్ ఇవ్వండి. సర్లే ఇవ్వు పో, ఎంతసేపు నుంచి అడుగుతున్నాడు కదా, అమ్మ ఖాతాలు రాసుకోమని ఇవ్వమంటున్నాడు కదా, ఇవ్వు పాపం.
నీకు వీడి గురించి తెలియదే స్వాతి, నీకేం తెలుసు? నాకు తెలుసు. వాడు ఇయ్యడు. ఒకటి రెండు కూడా తీసుకొని పోడు. సర్లే, వాళ్ళ అమ్మ ఇచ్చినా లేకపోయినా తీసుకొని కనుక్కి వంద రూపాయలు రెండు వందల రూపాయలు చేసేస్తాడు. ఇక చూడు, ఇప్పుడు ఎన్ని అడిగావో చూస్తుండగా మూడు నాలుగు ఐటమ్స్ అడిగాడు. వాళ్ళ అమ్మ అంటది నీవు ఇచ్చి ఈమె ఎందుకు ఇచ్చినావు, నాకేం సంబంధం అంటాది. పోరగా, అన్నీ కాకుండా ఏదో ఒకటి రెండు తీసుకొని వెళ్ళు. నువ్వు మంచిదానిలాగా ఉన్నావా అంటే సరే ఇవ్వను ఏమో చెప్పావు. ఈ ఆంటీ చెప్పండి ఇవ్వమని. అన్నీ అయితే ఇవ్వను, రెండు ఐటాలు ఇస్తా తీసుకెళ్ళు. మీ అమ్మ దాంతో రాస్తా ఇస్తుందో ఇవ్వదో తర్వాత చూస్తా. కానీ రెండు ఏందా ఆంటీ, మూడో నాలుగు ఇవ్వండి. నేను చెప్పిన వాటిల్లో లేస్ ప్యాకెట్లు, గుడ్డ బిస్కెట్లు అవి అవి ఇవ్వండి. సరే నేను సరే తీసుకుపోతురు అన్ని ఐటాలు. మళ్ళీ మీ మమ్మీకి మాత్రం ఫోన్ చేసేట అడిగేసి ఇప్పుడే చెప్పేస్తా. వీళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర, నువ్వు తీసుకున్నావా లేదని చెప్పిస్తా. సరే సరే ఆంటీ ఇచ్చేసి.
ఓహో, ఎవరో ముగ్గురు ఆంటీలు కలిసి బాగా ముచ్చట్లు పెడుతుర్రు. ఓ ఆంటీలు, ఏంది ముగ్గురు ముచ్చట్లు ఆడుతుర్రు? వీళ్ళిద్దరు ఎవరో కొత్త కనిపిస్తుర్రు. ఎవరు ఆంటీ? ఓ షాహిన్ ఆంటీ, ఎవరు ఇద్దరు? ఎవర్రా నీకు ఆంటీలు? అసలు నీకెందుకురా ముందు వీళ్ళిద్దరి గురించి? ప్రతి ఓడు వీళ్ళిద్దరి గురించి అడగడమే అడగడము. ఇప్పుడు వీళ్ళిద్దరు కొత్తగా వచ్చిర్రు ఊరికి, సరే ఇంక వదిలేయచ్చు కదా. ఎవరు ఎవరు ఏళ్ళు ఏళ్ళు అని అడగడం అవసరమారా? అసలు ముందు నీకు ఆంటీలు ఎవర్రా? అబ్బో కొత్త సరే సర్లే కానీ మీరు ఆంటీలు కాక ఇంకేమవుతారు? మీరు ఆంటీల వయసే కదా మీది, మీరేమైనా వయసు, మీరు వయసు వాళ్ళ ఏంది ఆంటీలు అనకుండా అక్క అక్క తొక్క తొక్క అని పిలుచుకోవడానికి? సరే సర్లే కానీ మొన్న అదేదో ఇచ్చినావు చూడు నాకు, మొన్న నీకేం నేనే ఇచ్చినారా?
ఆంటీ
షో రామచంద్ర ప్రభు, ఈడు కూడా వచ్చిండా ఇప్పుడు? రే తమ్ముడు నువ్వా? నేనెవరా చూద్దాం అనుకున్నా, నువ్వేనా?
నువ్వెందుకు వచ్చినావన్నా ఇడికి?
రే ముందు నేను ఆ ప్రశ్న నిన్ను అడగలరా, నువ్వెందుకు వచ్చినావురా ఇడికి? రే మీ అన్న తమ్ముళ్ళ గొడవ తర్వాత కానీ ముందు ఏం కావాలో చెప్పి జల్దీ తీసుకుపోండిరా, నాకు ఇంకా చాలా మంది కస్టమర్స్ వచ్చేవాళ్ళు ఉన్నారు, మీ ఇద్దరే కాదు.
చెప్తేనండి నాయన తండ్రి. ఒరే ఏం కావాలో మీ గొడవలు ఆపి మీరు ఎప్పుడు షాప్ కాడికి వచ్చిన గందరగోళం చేస్తారా. ఇప్పుడు దాకా పోరగాడు వచ్చిపోయింది, ఇప్పుడు మీరు వచ్చిండ్రా. ఇంతకేం కావాలో తీసుకుని పోండ్రా, ఏంది మీ గొడవ? ఉండండి ఆంటీ, మా ఇద్దరిది ఏందో తెలుసుకున్నాక అడుగుతప్పుడుండు. ఏరా ఎందుకు వచ్చినావురా నువ్వు ముందు ఇప్పుడు? నోటి వెళ్ళినావు కదా, ఇంట్లో తిన్నావు కదా, ఇంత పొట్టకింత వేసుకొని తిన్నావు కదా, నాది కూడా తిన్నావు కదా, ఇప్పుడు మళ్ళీ ఇడికి ఎందుకు వచ్చినావు ఇప్పుడు నువ్వు? ఏమైనా తక్కువ నీది? అసలు పొట్ట ఇంత బండలాగుంది, నేను బక్కగా ఉండి అసలు తిన్నానా?
ఏదో గింత పప్పు ఉంటే పప్పు అంతా పూసుకుంది. నా పప్పు మాత్రం నువ్వైతే గిన్నెలు గిన్నెలు తాగావు. రాత్రి మాత్రం బరా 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 పిత్తుకుంటా కూర్చుంటావు. కంపు భరించలేకపోతుంటా పక్కన కూర్చొని పండుకొని.
ఏంది నువ్వు గింత గింత పప్పు తిన్నావా? నాకంటే ముందే పళ్ళెం నిండా పోసుకున్నావు కదరా, పోసుకొని నువ్వు తిన్నావు. నాకు ఏదో కొంచెం తిన్నాను, ఏదో ఆంటీ కాడికి వచ్చి కొంచెం కొట్లో ఏమన్నా కొనుక్కొనన్నా తిందాము, కొంచెం ఖాళీగా ఉంది, ఏం తినలేదని నేను వచ్చేసిన.
ఏంది నువ్వు ఇంత పప్పు తిన్నావా? మూడు గిన్నెలు నాలుగు గిన్నెలు పెద్ద పోసుకొని తిన్నావు. మా అమ్మ చేసిన పప్పు అంతా నువ్వే తిన్నాను. అమ్మ నన్ను తిట్టు తిడుతుంది, లాస్ట్ నేను దొరికిపోయినాడ. తినొచ్చిందంత నువ్వు, లాస్ట్ తిట్టించుకొని కొట్టించుకున్నది నేను.
ఒరే మీ పప్పు మీ మమ్మీ కూడా మీ ఏందిరా, ఎవరెంత తిన్నారా? ఇప్పుడు వీడికి ఎందుకు వచ్చినారా కొనుక్కొని పో. ఒరే చిన్నోడు నువ్వు ఆ కాసేపు ఆగు. ఒరే ఏం కావాలో చెప్పు.
ఏంది పోరల్లో వచ్చింది ఇట్ట గొడవ పడుతున్నారు? ఏ ఆగేది, ఏం కావాలో తీసుకుని వెళ్ళొచ్చు కదా, షాప్ కాడికి వచ్చినాకేంది? లేకపోతే షాహినా వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి రమ్మని చెప్పి తీసుకుని వెళ్ళిపోద్ది. ఏదో షాప్ కాడికి వచ్చి గోల గోల చేస్తున్నారు వీళ్ళు.
ఓ ఆంటీ, మేమేమన్నా నిన్ను అన్నామా? ఇప్పుడు నువ్వు భలే ఉన్నావే, ఏందో ఈ ఆంటీ కాడికి వచ్చి కూర్చున్నావు ఎవరో అనుకుంటే ఊరుకోకుండా వీళ్ళు ఇట్లా అట్లా వాళ్ళ అమ్మకు చెప్పంటావు. ఇప్పుడు మేమేమన్నాము? మా ఇద్దరు మేము అనుకున్నాగా, మిమ్మల్ని ఏమన్నా అన్నామా?
లేకపోతే ఏందిరా వచ్చినారు తీసుకున్నది ఏం కావాలో కొనుక్కొని పోవచ్చు కదా, షాప్ కాడికి వచ్చి మీ గొడవ ఏంది? మీ మళ్ళీ మొదలు పెడుతున్నారు ఊరికి గొడవ. ఇంట్లో ఏం తిన్నారో ఏం తినలేదు, ఇప్పుడు ఇక్కడ ఏం కావాలో తీసుకుని బయలుదేరి వెళ్ళిపోండి. ఊరికి షాప్ దగ్గర వచ్చి గొడవ పెడితే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? షాప్ అమ్మతో గొడవ అవుతుందేమో అనుకుంటారు కదా. ఆ షాప్ ఎట్లా జరగాలి రోజు? ఊరు బాగుంది కదా చూడు, వచ్చినాం కదా. అక్క చూడు, ఓయమ్మ గీర్లేని షాప్ కాడున్నారే. అక్క అటు చూడే, ఈ షాహిన కాడ స్వాతి వాళ్ళ చెల్లి వాళ్ళు వచ్చేసినారు. అప్పుడు వచ్చి ముచ్చట్లు ఏం పెడుతున్నారో ఏమో చూడే, ఇక్కడికి వచ్చేసినారు. చూస్తున్నా చూస్తున్నా, ఏమైనా ఆ ఫ్రెండ్ అంటే షాహినా ఏమైనా ఏదప్పుడు వచ్చి బాగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారే, బాగా కూర్చున్నారు. ఈమె చెప్పి చేస్తుంది అంట్లా అంతా. అసలు ఈ షాప్ దగ్గర వీళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారు ఏంటి? ఏ పిల్లలారా ఏమైనా ఏంది ఆ ఆంటీతో గొడవ పడుతున్నారు, ఏమి ఇవ్వలేదు ఏంటి, ఏం జరుగుతుంది ఈడ?
ఓ అమ్మ ఏందంటే మీరు అసలు ఎవరు అంటే ఏంది ఇక్కడ ఈరోజు ఏంది అంత వింత వింతలు చూస్తుండ ఈ ఆంటీ షాప్ దగ్గర? నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ ఫారెన్ నుంచి వచ్చావు? లండన్ జపాన్ నుంచి వచ్చేసావు? ఏందో ఇంత జుట్టు పెట్టుకున్నావు, ఏందో గింత గింత డ్రెస్ వేసుకుని వచ్చినావు అంటే ఏ ఊరు నుంచి వచ్చినావు? నువ్వెవరు ఇంతకీ?
ఏ పోరగా తీట పోరగా, ఎవరో తెలియదా? నేను ఎవరో తెలుసా? నేను తెలుసు కదా, ఆమె అక్కే.
ఓ అవ్వా, ఓ మీ అక్కనయ్యమా? మీ అక్కకి ఏం పోయే కాలం వచ్చింది, గింత గింత మోకాళ్ళ కాడికి డ్రెస్ వేసుకొని ఇట్లా వచ్చేసింది. ఇంతకీ ఈమె ఎక్కడి నుంచి ఊడిపన్నది ఏంది? ఆకాశం నుంచి ఊడొచ్చినట్టు ఏంది ఆ డ్రెస్ ఏంది, ఆ జుట్టు ఏంది? ఎవరైనా వచ్చి ఇంత దయ్యం అనుకొని భయపడుకోగలరు రాత్రిపూట అయితే.
ఓయమ్మ ఏంది ఇట్లుంది?
మీరే మాకు అవ్వ అవుతారంటే ఏమంతకంటే ఇంకా ముత్త అవుతుంది ఏంది? అయినా కానీ ఆమెకేమో జుట్టు నల్లగా ఉంది, నీకేదో తెల్లగా ఉంది అప్పుడే. ఏలే అదేనట్టు మాట్లాడాకని ఆమె పెయింట్ వేస్తుంది, ఒక పెయింట్ వేసుకుంటుంది, పెయింట్ అంత గాడట్లున్నాయి. కానీ మీరేంద్ర ఈడ పొద్దున్నే వచ్చి గొడవ సురువు చేసినారు? ఈడ ఏం జరుగుతుంది ఏంటి ఇక్కడ? నీకేంటవా పెయింటింగ్ వేస్తారా? పెయింటింగ్ పెయింటింగ్ గోడలకు వేస్తారు, గేట్లకు వేస్తారు, స్తంభాలకు వేస్తారు, ఇండ్లకు వేసుకుంటారు, చుట్టూ పెయింటింగ్ వేసుకుంటారా? ఓ ఇదెక్కడి చిత్రం, నేను ఆడ చూడలేదు.
ఊగా నేను కూడా అదే అడుగుదాం అనుకున్నా. వీడు సరైన క్వశ్చన్ అడిగిండు. అవును కదవ్వా, ఏంది పెయింటింగు? పెయింటింగ్ చేసుకుంటే ఇంకట్టే అంటకపోదంతా అట్నే ఉంటుంది ఎప్పుడు నీళ్ళు కోడి జుట్టు.
ఏమిరా ఏం మాట్లాడుతున్నారు? బద్మాష్ మాటలు మాట్లాడుతున్నారు. ఆ ఇంత లేరు ఇంత లేరు, నన్ను ఏదేదో అంటున్నారు. ఆ పైనుంచి ఊడిపడింది, ఎక్కడి నుంచి ఊడిపడింది, గింత గింత డ్రెస్సులు అంటున్నారు. ఏమైనాదిరా? మీరేనా షెడ్డుల మీద అట్లున్నారు? ముందు అది చూసుకోండి. ఆ ఇంత పెద్ద ఉండరు పిల్లలు, చిన్న కూడా లేరు. ఆ ముందు కింద వేసుకోవచ్చు కదా పాయింట్, జిగ్గి పాయింట్ వేసుకోవచ్చు కదా, జిన్ పాయింట్లు అవి.
ఓ ఓ మాకేం తెలుసు, ఆ జిగ్గీలు జీన్సులు బీన్సులు ఏం వద్దు, ఇటునే ఫ్రీడమ్ ఫ్రీగా ఉంటుంది మాకు, ఇట్లే తిరుగుతాం, మాకేం ఉండదు, శుభ్రం ప్రశాంతమైన గాలి. నువ్వే ఏందో ఒక కోట్ లాగా ఇట్లా అట్లా అన్నీ వేసేసుకొని వచ్చినావు ఫ్యాషన్గా. ఇంత
ఇంత కుక్క దంపటి పడగలవు ఇక్కడ ఇటు తిరుగుతున్నా వేసుకొని ఫ్యాషన్ డ్రెస్. రే పోరగాళ్ళారా, మీరు ఊరు కరసకుండా పోండి. ఏదేదో మాట్లాడేస్తున్నారు. మీ పిల్లల తగిన మాటలు మాట్లాడుతున్నారా మీరు? వెళ్ళండి ఇక్కడి నుంచి. మేము ఎక్కడికి వెళ్తాము? ఈ షాపులు కొనుక్కొని వెళ్ళాలి మేము. ఎక్కడికి వెళ్ళేది లేదు ఈరోజు. ఏమైనా కానీ సాయంత్రమైనా కూడా కానివ్వండి, ఈ రోజు లేక చూసుకొని వాడినైనా చూసుకొని కొనుక్కొని తీసుకొని పోవాలి షాప్లోంచి మేము.
గేంద్ర నువ్వు పోరా, నేను తీసుకొని వచ్చేస్తున్నాయి నేను. ఏ తిన్నావు కదా గిన్నెడు గిన్నెడు పప్పు, తెల్లెలు తెల్లెలు కంచాలు కంచాలు తిన్నావు కదా, మళ్ళీ వచ్చేసినావు ఉరుక్కుంటూ. ఓ రామచంద్ర తండ్రి చెప్పలేము. ఇంతకు మీకేం కావాలో చెప్పండి. వీళ్ళది తెగే తెల్లారేది కాదు, వాళ్ళ పంచాయతీ చూస్తుంటారు. మీకేం కావాలో చెప్పండి ఇస్తా.
అదేమ్మా జాము బ్రెడ్ ఉంటుంది కదా, జాము బ్రెడ్ ఇవ్వండి.
బ్రెడ్ ఉంది కానీ జామ్ అయితే లేదండి ఇక్కడ.
అయితే పీనట్ ఉందా? పీనట్ కూడా ఇవ్వండి అయితే. ఓయమ్మ ఏం పీనట్లు ఏం పాపట్లు తింటుందమ్మా, ఏం అడుగుతుందో ఏమో. ఓయమ్మ అయితే జుంపాలు చుట్టేసేసుకొని వచ్చేసిన.
పీనట్ ఏంటమ్మా నువ్వు చెప్తుంటే వింటున్నా, ఏం పీనట్ ఏమి లేదు. మా ఊర్లో దిబ్బ రొట్టె ఆ బ్రెడ్ ముక్కలు ఇవే ఉంటాయి. మేము అవి అయితే పీనట్లు అవి మేము అమ్మ మాకు తెలియదు, మమ్మల్ని ఎవరు అడగరు ఇక్కడ.
అయితే న్యూటెల్లా అని ఉందా? న్యూటెల్లా
ఏం నూటలా నుచ్చులు, ఏం నూటలా అంటే ఏ అవ్వా, ఏం నూటలు అడుగుతున్నావు? ఏంది నూటలు అంటే ఏంది?
ఏంది నాకేం అర్థం కాదు. నూటలు అంటే నీతో పొడుగు ఉంటుంది ఏదన్నా కర్రపుల్లలాగా. ఒరే మీరు ముందు నన్ను అవ్వ అనేది ఆపేయండిరా. నూటలు అంటే కర్రపుల్ల కాదురా, బ్రెడ్ మీద వేసుకొని స్పూన్తో తింటారా, బ్రౌన్ కలర్ ఉంటుంది. ఏ అక్క ఎక్కడ ఏముండవులే, దిబ్బ రొట్టె తీసుకోపోదాము. నీ ఉంది నీ మోడల్ నీ గురించి నీకు తెలియక చూడు ఇప్పుడు వాళ్ళు నీతో వస్తే ఎలా మాట్లాడుతున్నారు. నువ్వు కూడా అలా పెయింట్ వేసుకుని ఫ్యాషన్ ఉండొచ్చు కదా, ఇట్లా డ్రెస్సులు వేసుకొని చూడు ఇప్పుడు ఇలా ఏమంటున్నారు. చో అక్క అన్నీ వదిలేసేసి ఏం కావాలో తీసుకో. ఇదిగో శాసన ఆ బన్ను ఈ బ్రెడ్ టీబు నేను తీసుకెళ్ళిపోతా. ఇంత చాయ్ పత్తా, ఒక పావు కిలో చక్కెర, ఒక పావు కిలో పెసరపప్పు అవి ఇవ్వండి. ఏమి ఎప్పుడు చూసినా పావు కిలో పావు కిలో గ్రాములు అంటే నాకైతే బ్రెడ్ తీసుకుంటా, నీకైనా ఏమైనా తీసేసుకో. ఉండండి, ముందు మేము ఈడొచ్చి లైన్లో ఉండాము. మేము మేము తీసుకున్నాక మీరు తీసుకోవాలా. మాకు ఇవ్వకుండా ఆంటీ మీకు ఎలా ఇస్తుందో చూస్తాం మేము కూడా. ఏంటంటే మేము ఇక్కడ ఉన్నాం కదా, ముందు మాకు ఇవ్వండి. అవు అంటే అవు ముందు మేము వచ్చేసినాం కదా, మేము ఎంత దూడ వచ్చేసి ముందు మాకు ఇవ్వకుండా ఏంది ఆ అవ్వలకి ఎందుకు వెళ్తున్నారు? ఆ అవ్వలు ఉంటారులే, డ్రెస్ వేసుకుని వచ్చింది కదా అవ్వ, జుట్టు ఇంత పొడుగుగా పెట్టుకొని వచ్చేసింది, ఉంటాదిలే. ఆ ఇన్నే ఉంటుంది కాసేపు, అంతలేక కుక్కలు వచ్చి పట్టుకోగలవు ఆ అవ్వను. ఒరే మీ పంచాయతీ తగనియండి రా, మీ తగని చట్టన పక్కగా ఓడి లేదంటే కస్టమర్లకు మాకు ఇవ్వనియండి. మా షాప్ ముందు పొద్దున్న పొద్దున్న గిరాకీ వచ్చి ఇందాక ఒక పోరగాడు వచ్చిండు, ఇప్పుడు మీరు వచ్చేసిండ్రు. ముందు అయితే మాకు బ్రెడ్ ఇవ్వండి, బ్రెడ్ ఇచ్చి తీసుకు. నాకైతే చాయ్ పత్తా, పంచదార, పెసరపప్పు పావు కిలో పావు కిలో ఇవ్వండి అమ్మ, ఇవ్వండి. డబ్బులు మళ్ళీ ఇస్తా, ఖాతాలో రాసుకున్నాను. ఏంటండి అందరు వస్తారు ఖాతాలో రాసుకోండి గివి గవి అని అంటారు. డబ్బు చేసి తీసుకెళ్ళండి, అందరు ఖాతాలంటే మాకెట్లా జరగాలి? పోండి అండి, ఇంకా నీ దగ్గర మేమేం తీసుకోం. అసలు ఇడికి వచ్చి నేను వేస్ట్ చేసేసిన. మేము ముందర ఈడనే ఉన్నాగానే ఆ అవ్వలకి ఇచ్చి పంపించేసినాం. ఆ పింక్ ఆంటీ షాపులో చాలా మంచి మంచి ఉంటాయి అన్నీ. ఇప్పుడు వాళ్ళు అడిగినారు చూడు, అవన్నీ అక్కడ ఉన్నాయి. నేను వెళ్ళి ఆ ఆంటీలకు అవ్వలకు చెప్పేస్తా, అవి ఉన్నాయి అక్కడ, ఆ పింక్ ఆంటీ దాంతో ఉన్నాయి, పింక్ ఆంటీల షాపులు ఉన్నాయని చెప్పేస్తా నేనైతే వెళ్ళి. ఏంద్ర నువ్వు అట్లా మాట్లాడేస్తావు, నువ్వు ఆదలాడుకుంటా ఉంటివి, వాళ్ళు వచ్చేసినారు, వాళ్ళు అడిగింది ఇచ్చేసినా కదా, మళ్ళీ ఆ ఆంటీకి ఈ ఆంటీ అంటావు, నీకేం కావాలో చెప్తే ఇచ్చేస్తా కదా నేను. అవును అన్న, మంచి పని. మనం పోయి పింక్ ఆంటీల కాడ దొరుకుతుందని చెప్పేద్దాం పవా వాళ్ళకి, అప్పుడు సరిపోతుంది ఆంటీకి. వాళ్ళ నుంచి మనం మీద ఉండాం కదా, మనకేం ఇవ్వకుండా చెప్పకుండా మళ్ళీ ఆపేసి ఆ ఆంటీలకి ఇచ్చి పంపించింది అవ్వలకు. ఓరే పోరగాళ్ళ, మీరు నోరు మూసుకొని ఏది చెప్పండి, ఇప్పటికైనా ఇచ్చేస్తా, తీసుకుని వెళ్ళిపోండి. సరే సార్లే, రెండు లేస్ ప్యాకెట్లు, ఒకటి అదే దిబ్బ రొట్టె ఇచ్చేసి నాకైతే. రెండు లేస్ ప్యాకెట్లు, ఒక గుడ్డే బిస్కెట్, రెండు కురుకురులు, రెండు కారపు చుట్టలు అవి ఇవ్వండి నాకు కూడా.
అరే ముందు లెక్కిట్టి అంట, లెక్క ఇచ్చి లెక్కేస్తా, లెక్కిస్తే ఇస్తా. లెక్కేందంటే ఖాతాలో రాసుకోండి, లెక్కేంది లెక్క లేదు గీదంటే పోయి ఎవరో చెప్తాం, పింకే అంటే దాంతో ఉండాలని చెప్పేస్తాం.
అవ్వ ఆంటీ వాళ్ళకు చెప్పేస్తాం. పింక్ ఆంటీ దాంతో ఎంత మస్తు మస్తు పెడతా తెలుసా, బాగా ముందలకి అన్ని వాళ్ళు అడిగినవి అన్ని ఆంటీ దాంతో ఉన్నాయి మాకు తెలుసు. కాకపోతే మెలకొని ఉండం, పోయి పోయే దారిలోనే ఉన్నారు, పరిగెత్తుకుంటూ చెప్పగలుగుతాం చూడు. పింక్ ఆంటీ అయితే బాగా ఇస్తుంది కూడా మాకు తినమని. ఇంకా అందరూ చెప్పండి మా షాపులో మంచిగా ఉన్నాయని చెప్తా.
ఓయమ్మ ఏం తెలివితేటలు ఏడుస్తున్నాయిరా. ఖాతాలు అయితే రాస్తా కానీ మీ అమ్మని వచ్చి ఇచ్చేయమనండి మీరైనా. ఓ చాలా రోజులు ఇవ్వనే ఇవ్వరు, ఖాతాలో రాసుకుంటా కానీ మళ్ళా బెదిరింపు బ్లాక్మెయిల్ చేస్తున్నారు మళ్ళా పింక్ ఆంటీ ఆ ఆంటీ ఈ ఆంటీ అని. సపోర్ట్ చేయకుండా ఉండండి, ఇక తీసుకుని వెళ్ళండి.
చూసిండ్రుగా దోస్తులు Rangamma muchatlu మన ఛానల్ ఎట్లుందో వీడియో తంబులు చూస్తేనే అర్థమవుతుంటుంది. ప్లీజ్ అండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ చేస్తే మాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకా మాకు మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి కాదు, ఏదో జోకులు మన వాళ్ళు చూస్తారు కాబట్టి జోకుల కోసం చెప్తున్నాము, ఎవరేమనుకోవద్దండి. ఇంకా ఇలా మంచి మంచి వీడియోలు పెట్టాలి అని అనుకుంటే, కావాలి అనుకుంటే మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
చూసిండ్రు కదండి, అక్కడికి రంగమ్మ గారు వచ్చి అవి కొనుక్కొని వెళ్ళారు. ఇంకా అక్కడ ఏం జరుగుతుంది ఏంటి నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మంచిగా పెడతాము. మీరైతే మాకు సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాము. మీరు సపోర్ట్ చేస్తే మాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది మంచి మంచి పెట్టాలని. ప్లీజ్ చేస్తారు కదా దోస్తులు, చేస్తారు కదా, చేస్తారులే.
ఏ చేస్తారులే, చేయకుండా ఎక్కడికి వెళ్తారు? మనం ఇలానే మంచి మంచి కంటెంట్లు మంచి మంచి వీడియోలు పెట్టుకుంటా పోతే మనం చూసి ఎందుకు పెట్టరు, వచ్చేస్తారు మన వాళ్ళు. బాయ్ అండి, బాయ్ మరి.
బాయ్ దోస్తులు.